Tirupati నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్ను శుభ్రంగా ఉంచుకోవాలని, ఆక్రమణ తొలగించాలని కమిషనర్ ఎన్ మౌర్య వ్యాపారులను ఆదేశించారు. మంగళవారం సాయంత్రం ఇంజనీరింగ్, రెవెన్యూ, పారిశుద్ధ్య విభాగపు అధికారులతో కలిసి కమిషనర్ మార్కెట్ను పరిశీలించారు. మార్కెట్లో పలుచోట్ల మురుగునీరు, చెత్తా చెదారం ఉండడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. మురుగు కాలువలు శుభ్రం చేయాలని, ఇంజనీరింగ్ చెత్త తొలగించాలని హెల్త్ అధికారులను ఆదేశించారు. నగరంలో జరుగుతున్న డ్రింకింగ్ వాటర్ ఫ్రమ్ ట్యాప్ సర్వేను పరిశీలించి అధికారులు, సిబ్బందికి పలు సూచనలు చేశారు. అనంతరం పెరేడ్ గ్రౌండ్లో జరుగుతున్న పంద్రాగస్టు ఏర్పాట్లను పరిశీలించారు. అన్ని ఏర్పాట్లు పక్కాగా చేయాలని, శానిటేషన్ పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట deputy commissioner Amaraiah, superintendent engineer Mohan, municipal engineer Venkatramareddy, డిఈలు Vijay Kumar Reddy, Raju, health officer doctor Yuva Anvesh Reddy, R O K L Varma, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.